Power star Pawan Kalyan చేస్తున్న మోస్ట్ ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ లో hari hara veera mallu ఒకటి. పీరియాడికల్ డ్రామాగా పాన్ ఇండియా లెవెల్లో వస్తున్న ఈ సినిమాను శ్రీ సూర్య మూవీస్ పై ఏఎం రత్నం నిర్మిస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా నుండి విడుదలైన పోస్టర్, టీజర్ సినిమాపై అంచనాలు భారీగా పెంచేశాయి. అందుకే ఈ సినిమా కోసం పవన్ ఫ్యాన్స్ చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. అయితే తాజాగా ఈ ప్రాజెక్ట్ నుండి దర్శకుడు క్రిష్ తప్పుకుంటున్నట్లు మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. ఆయన స్థానంలో నిర్మాత ఏఎం రత్నం కుమారుడు జ్యోతి కృష్ణ ఆ బాధ్యతలను తీసుకున్నట్టు కూడా ఇటీవల ప్రకటించారు. ఇక అప్పటి నుండి ఈ ప్రాజెక్టుపై pawan kalyan అభిమానులు కాస్త కంగారు పడుతున్నారు. అయితే తాజాగా ఫ్యాన్స్ కు భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు నిర్మాత ఏఎం రత్నం. ఈ విషయం గురించి ఆయన మాట్లాడుతూ, క్రిష్ ఈ సినిమా నుండి తప్పుకున్న మాట నిజమే, అందరికీ సానుకూలంగా ఉండాలని ఆ నిర్ణయం తీసుకున్నాం. ఇక ఆయన స్థానంలో నా కుమారుడు జ్యోతి కృష్ణ ఈ సినిమాను పూర్తి చేస్తాడు. నేను కూడా రచయితనే. మరోపక్క కళ్యాణ్ గారికి కూడా దర్శకత్వంపై అవగాహన ఉంది. జ్యోతి కృష్ణకు ఎలాంటి పరిస్థితులైనా సలహాలు అందించడానికి మేము ఉన్నాం. త్వరలోనే సినిమాను కంప్లీట్ చేసి ప్రేక్షకుల ముందుకు తీసుకువస్తామని చెప్పుకొచ్చాడు ఏఎం రత్నం. మరి ఇన్ని మార్పుల మధ్య వస్తున్న ఈ సినిమా ఎలాంటి విజయాన్ని అందుకోనుందో చూడాలి.